పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాను తీవ్ర రూపం దాల్చడంతో కాకినాడ జిల్లాపై దాని ప్రభావం పడింది. లోతట్టు ప్రాంతాలు, శిథిలావిధి భవనాల్లో ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లను ఎమ్మెల్యే పంతం నానాజీ పర్యవేక్షించారు. ఇప్పటికే పలువురిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు స్థానికులు చెప్తున్నారు. తుఫాను చర్యలపై మరిన్ని వివరాలను ఎమ్మెల్యే పంతం నానాజీతో మా ప్రతినిధి ఉబై ఫేస్ టు ఫేస్.
మోందా తుఫాన్ తీవ్రత నేపథ్యంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అయితే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కొన్ని లోతట్టు ప్రాంతాలు, అలాగే ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న ఇళ్ళ ఉన్న ఇల్లు ఉన్న ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తున్నారు. అక్కడ ఉన్న ప్రజలను పునరావాస కేంద్రాలకు రావాలని అభ్యర్థిస్తున్నారు. అసలు ప్రజల నుంచి ఎలాంటి స్పందన లభిస్తుంది, పునరావాస కేంద్రాలకు ప్రజలను తరలించడంలో ఏ ఏర్పాట్లు చేశారనేది ఆయనతోనే మాట్లాడదాం. సార్, ఇప్పుడు ఈ నలభై ఎనిమిదో డివిజన్లో రా ఇక్కడ ఈ రాజీవ్ గృహకల్ప ఏరియాలో ఉన్నారు. అసలు ఈ ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు రావాలని మీరు విజ్ఞప్తి చేస్తున్నారు, వాటి నుంచి ఎలాంటి స్పందన ఉంది? అసలు వీళ్ళు పునరావాస కేంద్రాలకు తరలించడానికి ఏ ఏర్పాట్లు చేశారు?
అంటే వారు యొక్క అంటే పూర్వం పునర్వాస కేంద్రాల మీద కొంచెం వాళ్ళకి సదభిప్రాయం లేదు మొట్టమొదట. నెక్స్ట్ రెండోది ఏంటంటే భద్రతా లోపం, ఇల్లు వదిలేసి వచ్చేస్తే నా ఇల్లు ఏమైపోద్ది అన్నది ఉంది. అంటే రెండింటికి కూడా మేము పక్కగా హామీ ఇవ్వడం జరిగింది. పునర్వాస కేంద్రాలు ఒకసారి చూసుకోమని చెప్తా ఉన్నాం. ప్రతి చోట చక్కటి ఏర్పాట్లు చేసాం, చక్కటి భోజన సదుపాయాలు, వేడివేడి భోజనం, అలాగే వైద్యము, బాలింతలకు కానీ గర్భిణీలు కానీ అందరూ కూడా ఏర్పాట్లు చేసాం. అట్లాగే ఇక్కడ పోలీసు కూడా సెక్యూరిటీ, ఇక్కడ తాళాలు వేసుకుని వెళ్తే పోలీసు సెక్యూరిటీకి వచ్చిన పోలీస్ పికెట్ కూడా పెడతామని చెప్పి మేము చెప్తాం.
ఇక్కడ ఖాళీ చేస్తున్నారు
ఎందుకంటే మాకు వీళ్ళ యొక్క ప్రాణాలు ముఖ్యం, వీళ్ళ యొక్క భద్రత ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ ఇది ఆల్రెడీ గతంలో కూడా వీరు మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. హౌసింగ్ పీడీ గారు వచ్చి దీని మీద ఎస్టిమేషన్ చేయడం జరిగింది. కొంచెం నిధులు లోపంలో కొంచెం లేటుగా అవుతుంది, త్వరలో దీన్ని కూడా పూర్తి చేస్తాం. పూర్తి చేసి దాకా మటుకు దయచేసి వీళ్ళందరినీ రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. బస్సు కూడా పంపుతూ ఉన్నాం, వారు వస్తూ ఉన్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇలా విఆర్ఓలకి, అలాగే సెక్రటరీలకి, అందరికీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎంత కేఎల్ వాటర్ ఉంటే అంత కేఎల్ వాటర్కి ఫుల్ చేసి ట్యాంకులన్నీ ట్యాంకులన్నీ ఫుల్ చేసి పెట్టమంటున్నాం. ఎందుకంటే ఏ విద్యుత్ అంతరాయం జరిగినా మంచినీరుకి కానీ తాగునీరు కానీ విపరీత వాడుక నీరు కానీ దేనికి ఇబ్బంది రాకూడదు అన్నటువంటి కార్యక్రమం ఒక పక్కన చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అట్లాగే ప్రతి చోట జేసీబీలు అందుబాటులో పెట్టాం. జేసీబీలు అందుబాటులో పెట్టి ఎక్కడికి వచ్చిన నీరు అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవడానికి వీలుగా ఆ ఏర్పాట్లు చేయడం జరిగింది. ముందు తుఫానికి సంసిద్ధంగా ఉన్నాం. దానికి ప్రజలు కూడా సహకరిస్తే పూర్తి స్థాయిలో మేము పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్. ఎమ్మెల్సీ గారు, ఇప్పుడు ఈ విద్యుత్ స్తంభాలు ఒకవేళ నేల కొరికినా విద్యుత్ వైర్లు తెగిపోయినా తక్షణ ఏర్పాట్లు చేయాలని chandrababu అయితే ఆదేశించడం జరిగింది. దానికోసం మీ పరిధిలో ఏ ఏర్పాట్లు చేశారు? ఎంతమంది ఉద్యోగులు మనకు అందుబాటులో ఉన్నారు?
ఆల్రెడీ ఇక్కడ ఉన్న స్టాఫే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్ లేని ప్రాంతం నుంచి కూడా ఆల్రెడీ విద్యుత్ స్టాఫ్ను కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. ఎమ్మెల్యే గారు, మేము, ఎంపీ గారు అందరూ కూడా విద్యుత్ శాఖ కూడా సిద్ధంగా ఉంది. ఏదైతే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ఎప్పటికప్పుడుకి మరి వీడియో కాన్ టెలికాన్ఫరెన్స్ తీసుకుని విద్యుత్ స్టాఫ్ను అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. స్తంభాలు కానీ అన్నీ కూడా సిద్ధంగా ఉంచాం. వైర్లు, స్తంభాలు, స్టాఫ్ ఏ చిన్న ఇబ్బంది జరిగినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో రీప్లేస్ చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వం అంతా కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పటికే కాకినాడ పోర్టులో పదో నెంబరు ప్రమాద హెచ్చరిక అయితే జారీ అయింది. అంటే తుఫాన్ తీవ్రత పెరుగుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ అంటే సముద్ర తీర ప్రాంతంలో, అంటే మనకి కాకినాడ రూరల్లో సముద్ర తీర ప్రాంతం ఎక్కువ ఉంటుంది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏమైనా హెచ్చరికలు జారీ చేశారు? వాళ్ళని కూడా ఏమైనా ఈ రెస్క్యూ సెంటర్లకి తీసుకురావడం జరిగిందా?
ప్రతి ఇంటికి హార్బర్పేటలో ఉన్న ప్రతి ఇంటికి కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు, chandrababu నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అక్కడ ఉన్నటువంటి అందరినీ పునరావాస కేంద్రాలకి వాళ్ళ బంధువుల ఇంటికి తరలించడం జరిగింది. నాలుగు బస్సులు కంటిన్యూగా తిరుగుతూ ఉన్నాయి. పది మంది ఎక్కితే పది మంది, ఇరవై మంది ఎక్కితే ఇరవై మంది ఎక్కి తీసుకొచ్చి పునరావాస కేంద్రంలో పెడతా ఉన్నాం. ఆల్రెడీ ఐదు వందల మంది వాకలపూడి హై స్కూల్లో ఆల్రెడీ నేను రాత్రి నుంచి ఉన్నారు. రాత్రి భోజనాలు ఏర్పాటు చేసాం, పొద్దున్న టిఫిన్లు ఏర్పాటు చేసాం, మళ్ళీ స్నాక్స్ ఇప్పుడు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అట్లాగే తర్వాత మధ్యాహ్నం భోజనాలు అన్ని అన్ని కార్యక్రమాలు చక్కగా మెడికల్ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. అక్కడ అన్ని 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 డిపార్ట్మెంట్ల వారిని పిల్లలకు పాలు బెడ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే మంచినీరు కూడా పెద్ద ఎత్తున మంచినీరు, జనరేటర్లు అన్ని అన్ని రకాలుగానే చెప్పాలంటే ఒక చక్కటి వసతి. పునర్వాస కేంద్రాలకు ప్రజలు రావాలి అంటే భయపడే రోజుల నుంచి పునర్వాస కేంద్రాల్లో బాగుంది పర్లేదు అను అనే పరిస్థితికి ఇవాళ chandrababu నాయుడు గారు, pawankalyan గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం చక్కగా జరుగుతూ ఉంది.
గతంలో పునరావాస కేంద్రాల మీద నమ్మకం లేక ఇప్పుడు అదే ఆలోచనతో ప్రజలు పునరావాస కేంద్రాలకు రావడానికి అయితే భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో వారికి ఒక భరోసా, భద్రత కల్పిస్తూ పునరావాస కేంద్రాలకు అయితే ప్రజలను ప్రజలను తరలిస్తున్నామని MLA Nanaji చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఇటువంటి విపత్తులను ఎదుర్కోవడంలో chandrababu అందవేశం చేయి, అలాగే pawankalyan ఆదేశాల మేరకు పూర్తి అయితే ఏర్పాట్లు చేశాము. ఇక్కడ ఈ నలభై ఎనిమిదో డివిజన్లో ఈ కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఈ గృహ సముదాయం ఉంది. వీళ్ళని పునరావాస కేంద్రాలు తరలించడానికి ఒక బస్సును అయితే ఏర్పాటు చేశాం. వీళ్ళు ఇక్కడ ఈ ఈ ఇల్లుని ఖాళీ చేసిన తర్వాత ఇక్కడ పోలీస్ బలగాలతో ఇక్కడ భద్రతా ఏర్పాటు కూడా చేస్తాము. ఎటువంటి ఇబ్బందులు పడొద్దు, మా మీద నమ్మకంతో పునరావాస కేంద్రాలకు రండి అని కూడా MLA Nanaji చెప్తున్న పరిస్థితి. మరోవైపు విద్యుత్ ఉద్యోగులు ఇతర జిల్లాల నుంచి కూడా విద్యుత్ ఉద్యోగులు ఇక్కడికి కాకినాడ జిల్లాకు వచ్చారు. ఇప్పటికే పదిహేను వందల కరెంటు స్తంభాలు అయితే సిద్ధంగా ఉంచాము. ఎట్టి పరిస్థితుల్లోనూ వైర్లు స్తంభాలు వైర్లు తెగిపోయి కరెంటు స్తంభాలు పడిపోతే వాటిని వెంటనే పునరుద్ధరించే చర్యలు అయితే ప్రారంభమవుతాయని కూడా ఎమ్మెల్సీ రాజశేఖర్ చెప్తున్న పరిస్థితి. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.